Hi friends, welcome back to my channel. ఈరోజు మంచి వీడియో చేద్దామని చెప్పి అనుకున్నాము. బట్ స్టార్టింగ్ ముగ్గురం అయితే అనుకున్నాం ఛానల్ చేద్దామని చెప్పేసి, ముగ్గురులా చేద్దాం అనుకున్నాం ఛానల్. ఒకటి వచ్చేసి మీరాజు, ఇంకోటి వచ్చేసి వికీ, నేను. మీరాజ్కి అక్కడ సైడు ముందు మా దగ్గరనే ఉంటుండే, ఇక్కడ కార్వాన్ ఉంటుండే. ఇప్పుడు ఏమైందంటే కొన్ని కారణాల వల్ల అక్కడ వెళ్ళిపోయి షిఫ్ట్ అయిపోయారు అక్కడ వాళ్ళు. ఈరోజు వీడియో చేద్దామని చెప్పేసి సూరారం నుంచి జియోడకు వచ్చినాడు. ఫోటోషూట్ చేస్తాడు ఎక్కువ వాడు. మన వెడ్డింగ్ షూట్లు అట్లాంటివి ఇట్లాంటివి వీడియో ఇట్లాంటివి మనకు కావాలంటే మనోడు అన్నీ చేస్తాడు. అందులో కొంచెం బిజీ. వాడు వచ్చిండు, ఇప్పుడు ఆల్బమ్ తీసుకోవడానికి పోయిండు. అది ఒక కస్టమర్కి ఇచ్చేసి అక్కడ నుంచి ఇక మేము బయలుదేరుతాము. విక్కీ కూడా వచ్చిండు, ఇక ఇంటి దగ్గర కొంచెం బండి తీసుకొని వస్తా అన్నాడు. ఇక రింగ్ రోడ్కి అయితే వచ్చినాం మేము టిఫిన్ ఇట్లా చేసి. ఇది రింగ్ రోడ్ ఇది. చాలా రోజుల నుంచి అయితే వీడియో చేద్దాం చేద్దాం అనుకుంటే టైం దొరకలేదు ఒకటి. ఇక నేను పనిలో కూడా కొంచెం బిజీ ఉండే, అక్కడ ఇక్కడ ఇక పని కూడా చూసుకోవాలి కదా, ఒక్క సైడ్ ఉండడానికి రాదు అట్లా అనమాట. ఇది మ్యాటర్ అసలు అయితే. మావాడు వచ్చినట్టు చూపిస్తాను. సో మీరా ఈయననే అయితే మేము ముగ్గురం అనుకున్నాం ఫస్ట్ ఛానల్ పెడదామని చెప్పి. ఈయననే మాకు ఐడియా ఇచ్చింది ఫస్ట్.
अरे आता कुछ कर दिए बस।
नहीं, कुछ बात कर क्या है, तू ही बोला ना भी मिराज करेंगे बोल के।
कहेगा।
तेरे वहाँ से हम लोग यूट्यूब लगाए ना, नहीं तो हमारे बोलना करने भी नहीं आता था वो पहले।
चलते रहता वो।
हाँ, అయితే <laughs>
कुछ सुबह एक चलते रहता, बोलते रहना था। चल देखेंगे।
అయితే మావాడైతే ఇగో ఇట్లా వెడ్డింగ్ షూట్లు అన్ని చేస్తుంటాడు. ఇప్పుడు ఆల్బమ్ తీసుకొని వచ్చిండు, డెలివరీ చేసి. మీకు కూడా కావాలంటే డిస్క్రిప్షన్లో నంబర్ పెడతా, మా ఉంది. ఏమైనా ఆర్డర్లు ఉంటే చెప్పండి. కావాలదా?
सही है।
ఇక్కడ విక్కీ వాళ్ళ ఇంటి దగ్గర అయితే వచ్చి నించున్నాం. ఇక్కడ విక్కీ పైనుంచి వస్తుండు. ఎండ వచ్చినట్టు వచ్చి మళ్ళీ డల్ అయిపోయింది. విక్కీ ఏం చేస్తున్నా చూపిస్తారండి. బండి మంచిగా రావాలని చెప్పేసి బాగా తుడుస్తుండు. ఎంత చూసినా అంతే, ఎందుకంటే వర్షం పడుతుంది కదా, బురదంతా మీదనే పడుతుంది. మావాడు బండి అంటే పిచ్చి మావాడికి. రా. ఓ, ఎంత బురద పడ్డది తుడుస్తున్నాడు. అవసరమా ఇది? అవసరమా?
బిఫోర్.
ఆఫ్టర్. భయ్, ఇప్పుడు 2 నిమిషాల బయట మొత్తం బురదనే పడుతుంది. మళ్ళీ ఏం చేశారు?
अंदर तक साफ आ रहा।
అయితే మా వాడిని ఇంకా ఒక 2-3 నెలల బండి తీసుకోవడం కొత్తది.
అబ్బో.
ఆ? కొత్త బండి, బండి ఎక్కింది పెట్టేసి ఇంకో బండి తీసుకోవాలని ప్లాన్ చేస్తుండు. ఎప్పుడు తీసుకున్నావు నీకు? కంపెనీ కారా కానీ? కంపెనీ కారా కానీ?
2030 में।
दिखी और
हाँ, निकालना है, जल्दी निकालना है। बस आप लोग थोड़ा सब्सक्राइब करो। VM rider, VM 46 rider.
మా వాడిని కూడా ఛానల్ ఉంది, చెప్తాను కూడా.
थोड़ा जल्दी करे तो जल्दी गाड़ी लेना, ना तो नहीं लेता हूँ।
जाइए।
अरे नहीं हो यार, कुछ तो प्यार कर।
अरे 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 अरे, जान दे रे। अरे अरे, चलो हो गया।
क्या है ना वो।
हो गया सर, चलो।
ఏమో 360 పెట్టుకోవాలని చెప్పేసి ఇది కొద్ది చేసిండు ఎక్స్ట్రా. మళ్ళీ కూడా హ్యాండిల్ ఫిట్ చేసిండు. ఇగో ఇది హెల్మెట్ అవుతారా? అరే ఒక దూరంగా.
ओपनिंग नहीं वाला।
అరే.
अरे उसमें निकालेंगे उसमें, अरे उसमें ग्लास नहीं है ना, व्हाइट ग्लास डालना पड़ता।
మావాడు కొత్త హెల్మెట్ ఇచ్చిండు, దాన్ని పూజ చేసి బయట తీయాలంట. ఇక మాకేమో అన్న నిన్న ఏం చెప్పిండంటే, అన్న హెల్మెట్ తీసుకుంటారా మంచి వీడియో చేద్దామని చెప్పిండు. ఇక చేస్తే ఇక పాత హెల్మెట్ తీసుకొని వచ్చిండు ఇగో.
अरे गोल्ड is gold అన్న, గోల్డ్ is gold.
కొత్త హెల్మెట్ ఇంట్లో పెట్టేసిండు. ఇగో నేనేమో తీసుకొని వచ్చిన.
గోల్డ్ is gold అన్న, ఓన్లీ. उसका मेन पीछे का क्लिप नहीं लगाना।
పైగా
ये जो है ना आपके उसमें ये वाला नहीं लगा वो यहाँ
उसके नाम था उससे।
उससे छे। अरे क्या बात कर रहे हैं, चलेंगे, चलिए, लेट लेट हो रहा, लेट हो रहा, चलिए।
कहाँ जाएंगे?
हाँ, नहीं निकालना क्या? हो गया।
झेंगे का।
तो वो कहाँ जाएंगे?
वो आगे क्या, वो देखेंगे।
वो आगे मतलब किधर बोल रहे हैं?
आ जाएंगे। हाँ, गच्चीबौली साइड, डांसिंग साइड देंगे।
कच्ची बोली शांति से।
हाँ, डांसिंग।
नहीं, वो टी हब क्या वाला बंदा।
टी हब वहाँ पे माधापुर।
माधापुर।
माधापुर अच्छा है तेरे माधव।
टी हब सुना मैंने।
हाँ।
नहीं देखा।
चलो फिर निकलेंगे, चलो गाइस।
अन्ना लेट कर रहे चौकी है।
ఇప్పటిదాకా బండి ఎవరు సాఫ్ చేసారు?
नहीं नहीं, बहुत देर हो गया मैं आके।
ఆహా, బండి ఎవరు క్లీన్ చేసి చెప్పండి ఒకసారి.
नहीं नहीं, बहुत हो गया, बहुत लेट हो गया।
వచ్చి బండి సాఫ్ చేసుకోవడం కావాలి కదా, నాకు చెప్తుండు లేదని చెప్పి.
नहीं, इधर लगे, चलो लगे। लगा रहे अपन।
नहीं, लगा।
ఇక అది పెడతాడు, అన్ని వీడియో తీస్తాడు, ఆ స్టోరేజ్ ఎక్కువైపోతుంది. మళ్ళీ దాన్ని వేస్తాడు, దాన్ని కాపీ చేస్తాడు వేరే దాంట్లో. ఒక్క వీడియో మళ్ళీ అప్లోడ్ చేయడు, అంతే. ఇక
రికార్డ్ చేసుకుని పెట్టుకుంటారు,
కట్ చేసి పెట్టుకుంటాడు అంతే, వేరే ఏం చేయడు. 1 TB అవన్నీ 500 GB మొత్తం స్టోరేజ్ ఫుల్ అయిపోయింది నా దగ్గర. ఒక్క వీడియో అప్లోడ్ చేయలేదు వారికి. అది వేద్దాం వేద్దాం అంటుండు. ఇది 2024 అయిపోతుంది, 25 దాకా అదే పెండింగ్ ఉంది. ఇక మళ్ళీ ఇప్పుడు ఆన్ చేసింది మళ్ళీ అది రా చూడాలి. बोल क्या बोलता?
नहीं नहीं सर, हाँ अन्ना अन्ना वीडियो बना रहे, अरे क्या हो गया?
बोल।
हाँ अन्ना वीडियो निकाल नहीं, वो लेंस का थोड़ा प्रॉब्लम है, कचरा गिर गया था।
क्या अच्छा नहीं है मामा? हाँ।
कुछ नहीं आता, 360 कैप्चर कर रहा हूँ। हाँ, नहीं मतलब उसका सब घुमाने में।
तो इसे क्या करने का?
इससे वीडियो बनाना है।
हाँ तो बोल तेरा कैसा है, क्या है, क्या बोलता?
कैसा है बोला तो वीडियो बनाना, वीडियो बनाना देखना, एडिट करे टाइम पे मालूम चलता। अन्ना अभी वीडियो डाल रही, मेरा भी मैं भी डालता हूँ अन्ना का वीडियो।
डाल दे भाई, तो बोल क्या हो रहा है?
हाँ हेलो गाइस, 1 2 3 चलो चलेंगे फिलहाल। अभी पसीने नहीं आ रहे ना।
మామకి వీడియో తీస్తున్నందుకు చెమటలు చేస్తారు, ఏం మాట్లాడాలో అర్థమవుతలేదు.
नहीं नहीं नहीं, वो गाड़ी गाड़ी पोछा मैं अभी, गाड़ी पोछा इसलिए।
చకాస్.
हाँ चलो। सर कितने का आता नहीं बता।
दो गाड़ा चेंज होते बोल के बोल. నెక్స్ట్ ఇయర్ అయితే రెండు బండ్లు చేంజ్ అయిపోతాయి గాయస్. మా విక్కీ కూడా చేంజ్ చేస్తారు బండి, నేను కూడా బండి చేంజ్ చేద్దాం అనుకుంటున్నాను. నెక్స్ట్ ఇయర్ మా వాడు బండి చేంజ్ చేస్తుండు, వాడు చేంజ్ చేసిన తర్వాత నేను చేంజ్ చేసా. నాకు ఏ బండి సూట్ అవుతుందో కామెంట్ కింద పెట్టండి. నేనైతే NS 200 తీసుకుందాం అనుకుంటున్నా.
నెక్స్ట్ అనేవి.
Go through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways.
నీకేం కావాలో చెప్పు, లోకమంతా చూడాల చెప్పు.
क्या हो रहा है ना?
ఇట్లా ఉంది ఈరోజు. కొంచెం ఎండ వస్తుంది, కొంచెం వాతావరణం చేంజ్ అవుతుంది.
परसों इसमें साथ करना है तारामती में। हाँ, 2 दिन पहले इसमें था।
हाँ।
जान होगा मजा सीधा। क्या?
ਪੱਲੇ ਵਿੱਚ ਮੁਖੜਾ ਲੁਕਾ ਕੇ ਰੱਖ ਲੈ।
हाय। रिएक्शन अच्छा था भैया का। जलालुद्दीन शाह बिन चतुरी। इसमें कैसा है हमारा बाजा दूसरी गाड़ी चलते रहता हमारे।
ले
BM vlogs, BM।
चले गए जाते जाते भाई को। अपने बीएम ब्लॉक में देखेगा तो कुछ भी नहीं रहते, उसमें पूरे ग्रीन स्क्रीन नहीं रहते।
हाँ।
उन्हें ढूंढ ले आता, अरे कहाँ है हमारा वीडियो, कहाँ है वीडियो बोल के।
नहीं हुआ, लेकिन रिकॉर्ड नहीं हुआ। तो मैं राइडर निकले, देखो सामने मुगले ना है हमारे, जा रहे ऑलरेडी। ये हमारे मुगले अन्ना।
ఎరుపు రంగు ఏడా ఉంటే ఆడే ఉంటానంటివి.
क्या बोल रही सर जिंदगी?
चल रही फिलहाल तो।
मस्त में।
मस्त रहो, मस्ती में मत जाओ किसी के बस्ती में, आगे का मार।
మెల్లగా టైం పాస్ టైం పాస్ అని నార్సింగ్ అయితే వచ్చినాం. అందరు రియాక్షన్ నాకు కెమెరాకి వేస్తారు.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading.
మొత్తానికి పొద్దునొచ్చి తిరిగి తిరిగి కొన్ని షూట్లు అయితే వేసుకొని వచ్చేసరికి ఇప్పుడు 3 అవుతుంది. ఐఫిల్ హోటల్లో కూర్చున్నాం. బోల్ మిరాజ్, हाँ मिराज, कितना सुकून दिख रहा, कितना सुकून दिख रहा बोला सुबह से,
सुबह से
कितना सुकून दिख रहा वो 2 मिनट।
यहाँ सुकून दिख रहा, जरा बैठे तो कुर्सी पे बैठे जरा दिख रहा।
हाँ
अब जरा खाए हुए उसके बाद में निकल के सीधा आराम ही आराम करना है।
बस।
शाम में उठना, 8-9 बजे उठना, उसके बाद में फिर निकलना। शहर के राजा अपन ही बोले सर का।
మా విక్కీ గారు చూడు అక్కడిక్కడ వస్తాడు. క్యా వారే.
हालत थक गई, खत्म हो गई कैपेसिटी।
తిరిగి తిరిగి వచ్చి బిర్యానీ అయితే తినేసాం. మరిన్ని వీడియోల కోసం లైక్, సబ్స్క్రైబ్, షేర్ అయితే చేయండి. మా మిరాజ్ కూడా వెళ్ళిపోతుంది, నేను నిద్ర వస్తుంది దానికి, అన్నీ అవుతున్నాయి.
नहीं नहीं, नींद नहीं आ रहा अभी भी, चलो ड्राइव में जाएंगे।
आका देख लो भाई, मालूम हो जाता। चलो फिर मिलेंगे।
Okay friends, bye.
चलो फिर मिलेंगे, बाय बाय।